తేదీ 4/11/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. రేవతి మరియు అశ్విని నక్షత్రాలు మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి. రేవతి నక్షత్రం 3/11/2025 మధ్యాహ్నం 12:59 నుండి 4/11/2025 మధ్యాహ్నం 12:03 వరకు. గెలుపు అపజయం. పింగళావన్ని గౌడు కోడి మీద, కోడి డేగ మీద, కాకి డేగ మరియు పింగళా మీద, పసుపు రంగు కోడి డేగ మరియు పింగళా మీద, నెమిలి డేగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని. అశ్విని నక్షత్రం 4/11/2025 మధ్యాహ్నం 12:03 నుండి 5/11/2025 మధ్యాహ్నం 10:16 వరకు, ఉదయం 10:16 వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. వీటిలో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మంగళవారం శుక్లపక్షం అంటే 4వ తారీఖు నుంచి పౌర్ణమి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి పౌర్ణానికి 2 రోజుల ముందు ఎప్పుడు చూస్తూనే ఉంటాం, కొత్త ఈకలు, జంపు ఈకలు, పొడుగు ఈకలు ఆడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈకల్లో మాత్రం కొత్త ఈకలు, పొడుగేకలు అనేవి మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా కొత్త ఈకలు అంటే మొలకలు ఉంటాయి. మొలకల్లో కూడా తేల్చిన ఈకలను మనం కొత్త ఈకలుగా లెక్కిస్తాం. 2 భాగాల కంటే ఎక్కువ భాగం వచ్చిన ఈకను కూడా మనం కొత్త ఈకగానే లెక్కించడం అనేది కూడా జరుగుతుంది. అవి కూడా కొత్త ఈకలకు వస్తాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజు ఏ దిశలో కోడిపుంజుని పందెమును వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజుని పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగ. ఆదివారం మంగళవారం ఒకే రంగులని అంటారు. కొంచెం అటు ఇటుగా జరుగుతాయి, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి కూడా ఇందులో జరగటం అనేది జరుగుతుంది. మంగళవారం రోజు ప్రత్యేకించి అది చీకటి పందెమైనా సరే, అదే కృష్ణపక్షమైనా సరే, శుక్లపక్షమైనా సరే, ఏ పక్షమైనా సరే కోడి పచ్చకాకులు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎక్కువగా మంగళవారం రోజు విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి డేగ అంటే 3 వంతులు కాకికుండి ఒక వంతు డేగ చూపు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకుంటారు. లేకపోతే కోడి కాకులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు. ముసుగు రంగు రంగు కాకిడాగ పందెంలో కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని.
ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి పచ్చకాకులను లేకపోతే కోడి కాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకులు ఎలా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ తెలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన పచ్చకాకు పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని మనం కోడి పచ్చకాకులో లెక్కిస్తాం. ఎదర ఏమాత్రం బోర మీద డాగ్గౌడు ఉంటాయి, ఎదురు కోడిని బట్టి మారే స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. అదేవిధంగా కోడి చూపు అనేది ఒక వంతు మాత్రమే ఉండాలి. కాకి 3 వంతులు ఉండి కోడి చూపు ఒక వంతు ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి వాటిని వినియోగించుకోవాలి. కోడి చూపు 2 వంతులు ఉన్నా సరే ఇది కోడి పచ్చికాకు అవ్వదు. కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలన్నీ కలిగి ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో నెమిలి కక్కిరేకులు కలిగిన పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని మనం నెమిలి పింగళాలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. నెమిలి పింగళ పందెంలో కోడి నెముళ్ళ విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా కోడి పింగళాలు వినియోగించుకున్న పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ తెల్ల నెమిలి పింగళ మీద ఆ రెండు కూడా విజయాలు సాధించవు. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి కక్కిరాయలను లేకపోతే కోడి డేగలను వినియోగించాలి. కోడి కక్కిరాయలు ఎలా ఉండాలంటే ఎదర బోర మీద డేగ గోడ అనేది కంపల్సరీగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. లేకపోతే డేగా పింగళా పందెంలో లేకపోతే కోడి పింగళా పందాల్లో వినియోగించుకునే కక్కిరాయలు అయ్యి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా డేగలో కోడి చూపున్నవి కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమిలి పందెంలో కోడి కాకి నెమళ్ళు కూడా కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ 2:50 తర్వాతే వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని.
కాకినెమలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు కాకినెమలి పందెంలో కోడి కాకినెమళ్లను వినియోగించుకోవటం వల్ల లేకపోతే కోడి నెమళ్లను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. 1:12 నుంచి 2:50 లోపు కాకినెమళ్ళు లేకపోతే కాకినెమలి కలిగే అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా 2:50 నుంచి కోడి నెమళ్ళు వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది కూడా. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళ పందెంలో ప్రత్యేకించి మైలాలు, కోడి మైలాలుగా పోట్లాడేవి, రసంగి మైలాలు, అబ్రాసుగా పోట్లాడే కోడి పింగళాలో పోట్లాడే అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మంగళవారం రోజు ప్రత్యేకించి మహిళలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కక్కిర్లు, తెల్ల కక్కిర్లు అనేవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఈ రంగులో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి మహిళలు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమలి ఎదర పిచ్చుక గోడ లేకపోతే పింగళాపరక అనేది ఉండి మెడలో కోడి చూపుండటం వల్ల వీటిని వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి సీతో విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి డేగ విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగురంగు కోడి పింగళ పందెంలో ప్రత్యేకించి మంగళవారం రోజు మహిళలను వినియోగించుకోవటం వల్ల రసంగి మహిళలు లేకపోతే అబ్రాసులు కోడి పింగళాలకు వచ్చే అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే పిచ్చుక రంగు గౌడు ఎదర పిచ్చుక రంగు గౌడు లేకపోతే పింగళా పెరక ఉండి మెడలో కోడి చొప్పున కోడి నెమళ్లను అంటే కోడి పింగళాలో ఉపయోగించే వాటిని కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే కోడి పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయాలు సాధిస్తుంటే రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.